నేను మీ రాగేష్ సుందర్, మీరు చూస్తున్నారు Yaswanth creation channel. ఈరోజు అయితే ఒక చేతబడి గురించి వీడియో తీసాం ఫ్రెండ్స్. మామూలుగా రాలేదు, పడి పడి నవ్వుతారు ఫ్రెండ్స్. మీరైతే చూడండి, లేట్ చేయకుండా. ఓకే, మన ఛానల్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకెందుకు లేట్ లేకోకుండా వెంటనే వెళ్ళి వీడియో చూడండి ఫ్రెండ్స్.
ఉమ్.
ఏం జరిగింది? పుట్టుక జరిగిందా?
ఎవరా బాలుడు?
అమ్మయ్య అన్న అట్లా అనొద్దన్నా స్వామి. అమ్మయ్య అమ్మయ్య
ఏంది సార్, ఏది కోపం వస్తే ముగ్గేమను గాల్లో
స్వామి చూడు స్వామి, నమ్మలేదు, ఎట్లా చేస్తావో చూడు.
అయితేనో.
నేను చాలా చూసినానన్నా, ఈ స్వామి మాత్రం వాళ్ళు చెప్తాడంటన్నా.
చూద్దాం ఆ స్వామి ఏం చెప్తాడో, నేను చూస్తా కదా.
ఏ సమస్యలు ఉన్నా సరే ఏమంటే ఆ స్వామి చెప్పినట్లు వినాల మనం అంతే.
అవునా?
చూడు ఎంతమంది వచ్చి కూర్చుంటారో స్వామి, అమ్మయ్య బాగా చెప్తారు అన్న.
సర్లే తమ్ముడు, చూద్దాం పా.
అట్లా చూడు స్వామి, అన్న ఈ సమస్య ఏందో పాపము కష్టం.
తెలుసా నేనెవరో?
అమ్మయ్య నాకు తెలుసు స్వామి, అందుకే అవును.
ఉమ్. నన్ను అంటివే చేత కాదని
అయ్యో తప్పు అయిపోయింది స్వామి, ఎట్లా
ఇప్పుడు ఎలా తెలుసు?
అదే జరిగింది స్వామి, ఇంక ఎట్లా చేయాలో ఇంక అసలు నాకు అర్థం కాకపోయింది. నీ దగ్గరకు వచ్చినాకనే నాకు ఇది అయిపోయింది.
దేనికైనా ఓ నమ్మకం ఉంటుంది బిడ్డ.
అదే స్వామి, అవునవును స్వామి, అవును స్వామి.
ఆ? నేను చెప్పినట్లు జరిగిందా లేదా?
అయ్యో అయ్యో జరిగింది స్వామి, జరిగింది.
ఏమంటావు?
అబ్బా ఒప్పుకుంటాను స్వామి.
ఏం జరిగింది? పుట్టుకో జరిగిందే?
అయ్యో స్వామి,
ఎవరా బాలుడు?
ఏం జరిగింది? పుట్టుకో జరిగిందే?
ఎవరా బాలుడు?
అయ్యో అన్న అట్లా అనొద్దన్నా స్వామి, అన్న
ఏంది సామి ముగ్గులే తొక్కలే ఈడు సామె?
అట్లా అనొద్దన్నా స్వామి, కోపం వస్తుంది
ఏది కోపం వస్తే ముగ్గేమను గాల్లో
స్వామి. చూడు స్వామి, నమ్మలేదు, ఎట్లా చేస్తావో చూడు.
నా గురించి తెలియజేయ్.
అది చెప్పినాను స్వామి, ఆటి నుంచి అట్లే అంటానే వస్తున్నాడు, పుట్టగోసుల స్వామి, ఆ స్వామి ఈ స్వామి, ఏంది అది.
తెలుసు అన్నావు కదా.
నువ్వు గత నెల నుంచి ఆరోగ్యం బాగుండడం లేదు, ఇంటిలో సమస్యలు ఎక్కువ అవుతున్నాయి. నాకు తెలియదు అనుకుంటున్నావా?
ఏ ఈడు దొంగ సామిరా, అవన్నీ కాదు.
అమ్మయ్య అన్న అట్లా అనొద్దన్నా, అట్లా అనొద్దన్నా.
ఏ ఏమిటి
సునీలు.
సునీల్, అతడు చాలా సమస్యల్లో ఉన్నాడు కదా.
ఏం సమస్యలు ఉన్నాయి చెప్పు. ఆ చెప్తేనే కదా మాకు అర్థమయ్యేది. నువ్వు ఉన్నాయి ఉన్నాయి అంటావు, పలాంది ఉందని చెప్పు మాకే.
తెలుసా? సరే, ఈరోజు ఈ పండు తన దగ్గర పెట్టుకోమను. మళ్ళీ వచ్చేటప్పుడు ఆ పండుని వెనక్కి తీసుకురామను.
వెనక్కి తీసుకురాలా?
ఆ.
అంటే తినకూడదా దాన్ని?
ఎలా తింటారు బాలా?
నువ్వు తినేకే కదా ఇచ్చిండేది, నీళ్ళలో కలుపుకొని తాగమన్నావు కదా.
నీకు అర్థమవుతుందా?
అర్థం కాలే, అందుకే కదా అడుగుతాను ఇది.
ఎలా తింటారో అతని దగ్గర పెట్టుకొని తీసుకురామను. అర్థమవుతుందా? సరే.
పీపీ ప్లే.
అతనికి
చూడు అట్లా చేస్తాడు మధ్య మధ్యలో, ఏం చేసేది, నిద్రలోగా నొప్పుతాడు.
తనకి కొంచెం
యాది అంతరిక్షంలో పోయిందే.
పూజ చేసి రావాలరా. తనకి పారిశ్రామికానికి పూజ చేసి రావాల.
చూడ నేముందరే ఇట్లా చేస్తాడు ఇంకా.
అతనికి తన శరీరంలో వేరే దుష్ట శక్తులు ప్రవేశించాయి.
మళ్ళీ ఎప్పుడు తీసేద్దాం ఆ దుష్టశక్తిని?
కట్టడి చేయడానికి కొన్ని పూజలు చేయాల్సి వస్తుంది. ఆ సమయానికి నేను చెప్తాను. ఆ బాలుని మరుసటి రోజు.